ఖమ్మం జిల్లాలో Munneru ఉగ్ర రూపం దాల్చింది. ప్రస్తుత నీటి మట్టం 22 అడుగులకు చేరటంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. 23.5 అడుగుల మేర Munneru ప్రవహిస్తోంది. మరో అర అడుగు పెరిగితే మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు. దాంతో Munneru పరీవాహక ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. దాంతో ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అటు ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాకాసితండా దగ్గర ఆకేరువాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ముందస్తుగా అధికారులు రాకాసితండా వాసుల్ని పక్క గ్రామంలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి తరలించారు.